హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Welcome back to my channel Chandu vlogs dash one two three. Friends, ఇక్కడ వచ్చేసి నేను నైట్ ఫ్రెండ్స్ డిన్నర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనకి ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆడవాళ్ళకి ఏముంటాయి చెప్పండి? అంట్లు ఫ్రెండ్స్. సామాన్లు అన్నీ తినేసినవి అన్నీ సింక్ నిండా పడేస్తాయి అన్నమాట. సో నైట్ ఏం చేస్తున్నానంటే భోజనం అంతా అయిపోయిన తర్వాత నేను ఒక్కసారిగా మొత్తం సామాన్లన్నీ కడిగేసి పెట్టుకుందామని అయితే కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇవన్నీ కడిగేసుకోవాలి. తర్వాత ఏం చేయాలి, ఇంకా గ్యాస్ కట్ట క్లీన్ చేసుకోవాలి. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. మనం నైట్ కనుక ఉండే అంట్లన్నీ అప్పుడే కనుక కడిగేసి తోమేసి పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. లేకపోతే మనం మార్నింగ్ తోమేసుకుందాంలే, ఎక్కడైనా ఒక టబ్లో ఎత్తి పెట్టుకుందాము అనేసి కనుక అలా ఉంటే ఎండిపోవడము, రాత్రి బొద్దింకలు రావడము, లేకపోతే సింకులో అలాగే వదిలేసుకున్నాం అనుకోండి బొద్దింకలు రావడం ఇలా ఉంటుందన్నమాట. సో మనం ఆడవాళ్ళు ఎప్పటికప్పుడే పనులు చేసుకుంటూ కొంచెం ఓపిక తెచ్చుకొని కనుక లేట్ అయినా పర్లేదు నిదానంగా కానీ చేసుకున్నాం అనుకోండి, మనం కిచెన్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయొచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను పడిన సామాన్లు అన్నీ నైటే కడిగేసుకుంటాను అనమాట. ప్రతిరోజు అయితే ప్రతి ఒక్కరు చేసే పనే కదా ఫ్రెండ్స్, మనము ఖచ్చితంగా మనకి ఆడవాళ్ళకి తప్పనివన్నమాట. సో చూడండి, కొన్ని కొంచెం ఇడ్లీ పిండి కూడా ఉన్నా కూడా సాయంత్రం ఈవినింగ్ మేము ఇడ్లీ కూడా పెట్టుకున్నాం అనమాట. సో ఆ రెండు ప్లేట్లు కూడా తినేసాం మంచిగా. చూడండి ఇక్కడ అన్నీ నేనైతే అన్ని సామాన్లు మిగిలిన సామాన్లు అన్నీ కడిగేస్తున్నాను ఫ్రెండ్స్. మనం ఇలా కనుక మంచిగా ఎప్పటి సామాన్లు అప్పుడు తోముతూ కనుక ఉంటే మనం కిచెన్ నీట్గా అయితే మెయింటైన్ చేసి ఫ్రెండ్స్, మంచిగా చాలా శుభ్రంగా అయితే ఉంటుందన్నమాట. సో అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ సామాన్లు కడిగేస్తే ఇక్కడితో ఈ పని అయిపోతుంది. సో లాంగ్ వీడియో కాకుండా షార్ట్ వీడియో ద్వారా అయితే నేను మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. నేను మీ చందుని. నేను లాంగ్ వీడియోస్ కూడా ప్రతిరోజు అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. డైలీ రొటీన్స్ అనేసి early morning to afternoon work చేసినవి, నైట్ చేసిన వీడియోస్ కానీ, నైట్ నేను ఏం చేస్తాను పనులు, సాయంత్రం ఈవినింగ్ డిన్నర్ ఏముంటుంది నైట్కి అనేసి అలా అయితే ప్రతిరోజు చేస్తుంటాను ఫ్రెండ్స్. ఎక్కడైనా ట్రావెలింగ్ వెళ్ళినా కానీ, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ, సో ప్రతిదీ నా జీవితంలో జరిగే ప్రతి మూమెంట్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక చిన్న లైక్ వేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అయితే నాకు మంచిగా మోటివేషన్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా నా వీడియోస్ కనుక నచ్చితే ఏం చేయాలి ఫ్రెండ్స్, మీరు మీ చందుని ఎంకరేజ్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ చందుకైతే ఒక చిన్న లైక్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా అయితే మీరు నాకు ఖచ్చితంగా ఎంకరేజ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ టబ్ నిండా సామాన్లు కడిగేస్తాను ఫ్రెండ్స్. ఇంకా సింక్ కూడా కడిగేస్తాను అనమాట. సో శుభ్రంగా అయితే కడిగి ఈ పనులు అయిపోయింది. తర్వాత గ్యాస్ కట్ట అవన్నీ కూడా కడగాలి ఫ్రెండ్స్. సో అది కూడా వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. సో ప్రతి వీడియో చిన్న షార్ట్ వీడియోగా కూడా మీ ముందుకైతే వస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నేను ఉంటా friends. Okay friends, bye bye.